అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ధనుష్, నాగార్జున కలిసి వచ్చిన భారీ budget movie Kuberaa hype peak వెళ్ళింది. టీజర్, ట్రైలర్, పాటలతో ఓ రేంజ్ బజ్ క్రియేట్ అయింది. కానీ అసలు బాక్సాఫీస్ వద్ద ఎలా పనిచేసిందో తెలుసా? హిట్ అయిందా లేక భారీ లాస్లో పడిందా? అసలు లెక్కలు ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. మొత్తం బడ్జెట్ నూట నలభై ఐదు కోట్లు అయితే థియేట్రికల్ హక్కు రూపంలో నిర్మాతకు వచ్చింది అరవై ఐదు కోట్లు మాత్రమే. అంటే బ్రేక్ ఈవెన్ కావాలంటే మూవీ నూట ముప్పై రెండు కోట్లు గ్రాస్ చేయాల్సింది. కానీ నిజంగా ఎంత కలిసి కలెక్ట్ చేసిందో చూద్దాం. కానీ నిజంగా ఎంత వచ్చిందో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. తెలుగు రాష్ట్రాల్లో నలభై కోట్లు నెట్, అరవై ఆరు కోట్లు గ్రాస్ వచ్చింది. తమిళనాడులో ఇరవై పాయింట్ నాలుగు కోట్లు మాత్రమే వచ్చింది. అక్కడ డిస్ట్రిబ్యూటర్స్ నలభై కోట్లు పెట్టి అర్థమైతే ఇరవై కోట్లు మాత్రమే రికవరీ అయిందన్నమాట. అంటే అక్కడే సుమారు ఇరవై కోట్లు నష్టం. ఓవర్సీస్ కలెక్షన్స్ ముప్పై పాయింట్ ఐదు కోట్లు, వరల్డ్ వైడ్ గ్రాస్ టోటల్ నూట ముప్పై కోట్లు. అంటే లక్ష్యానికి కాస్త తక్కువే. తెలుగు మార్కెట్లో బ్రేక్ ఈవెన్, కానీ తమిళనాడులో బోల్తపడ్డది. ఆల్ ఓవర్సీస్ చూస్తే థియేటికల్ దాదాపు ఇరవై రెండు కోట్లు నష్టం. అయితే ఓటీటీ, శాటిలైట్, మ్యూజిక్ హక్కుల వల్ల ప్రొడ్యూసర్కు లాభాలు ఉండొచ్చు, కానీ డిస్ట్రిబ్యూటర్లు మాత్రం డెఫినెట్గా నష్టపోయారు.